బస్తీ దావఖానా ప్రారంభించడంతో హర్షం వ్యక్తం చేస్తున్న టిఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ రమేష్ జి. బస్తీ దవాఖానా పేద ప్రజలకు మరింత వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ నందికొండ ఐదవ వార్డు కౌన్సిలర్ రమేష్ జి. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాగార్జున సాగర్లో రెండు వేల ఇరవై మూడులో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పైలాన్ కాలనీకి బస్తీ దవాఖాన్ని పదమూడు లక్షల అరవై వేల రూపాయల వ్యయంతో మరమ్మతులు నిర్వహించారు. కానీ ఇప్పటి వరకు పేద ప్రజలకు వైద్య సేవలు అందలేదు. గురువారం నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చేతుల మీదుగా ప్రారంభం కావడం సంతోషకరమని అన్నారు. పేద ప్రజలకు వైద్య సేవలు అత్యంత అవసరమని అన్నారు. వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో తేవడంతో ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
రెండు వేల ఇరవై మూడులో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి బస్తీ దవాఖానాకు పదమూడు లక్షల అరవై వేల రూపాయలు వెచ్చించింది. దానిలో భాగంగా పైలాన్ కాలనీ ఎనిమిదో వార్డులోని ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ని బస్తీ దవాఖానాగా పేరు మార్చి రిపేర్ కాంట్రాక్ట్ పనులు చేయించడం జరిగింది. ఆనాడే ప్రారంభానికి సిద్ధంగా ఉన్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా, నోటిఫికేషన్ వచ్చిన కారణంగా వాయిదా పడ్డది. ఆ తర్వాత సుమారు పదహారు నెలలు, పదిహేడు నెలలు కావస్తుంది. మేము ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ తరఫున కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు గ్రీవెన్స్ డేలో వినతి పత్రం ఇవ్వగా, డీసీఎస్ గారికి ఆదేశాలు ఇవ్వగా, మరి ఈ రోజు ఇక్కడ ప్రారంభమవుతుంది. చాలా సంతోషం ఇప్పటికైనా కానీ. ఎందుకంటే ఈ హాస్పిటల్ చుట్టుముట్టు మొత్తం ఎస్సీ కాలనీ, పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ హిల్ కాలనీ రావాలంటే సుమారు యాభై అరవై రూపాయలు ఆటో కిరాయిలకు అయ్యేటివి, సమయం కానీ పైసలు కానీ వృధా అయ్యేటివి. ఇప్పుడు ఈ ప్రారంభంతో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అధికారులు కూడా, డాక్టర్లు కూడా మరి సమయపాలన పాటిస్తూ పేదవాళ్ళకి చికిత్స అందించే విధంగా చొరవ తీసుకోవాలి. ఇంతకుముందు ఇక్కడ మరి కొద్దిమంది అసాంఘిక కార్యక్రమాలు జరిగేటివి, కొద్దిమంది అడ్డాగా చేసుకున్నారు. మరి అలాంటివి జరగకుండా కూడా ప్రభుత్వం వారు కావచ్చు, పోలీసులు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క ఆస్ బస్తీ దవాఖానా ప్రజలందరూ కూడా మేలు జరిగే విధంగా, అందరికీ మంచి వైద్యం అందించే విధంగా చొరవ చూపాలని కోరుకుంటున్నాను.